ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యో వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. ఏ బుద్ధి అయితే ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము, చేయదగిన పని, చేయదగని పని, భయము, భయము లేకుండా ఉండటము, బంధము, మోక్షము వీటి మధ్య ఉన్న భేదము, తారతమ్యం గురించి బాగా తెలుసుకుంటుందో అటువంటి బుద్ధిని సాత్విక బుద్ధి అని అంటారు. మన శరీరము ఒక రథం అయితే అందులో జీవాత్మ కూర్చొని ఉంటుంది. ఆ రథాన్ని సక్రమంగా నడిపేవాడు సారథి. ఆ సారథే మనలో ఉన్న బుద్ధి. ఆ రథానికి కట్టిన గుర్రాలు మనస్సు. గుర్రాలను సారథి ఎలా కంట్రోల్ చేస్తాడో బుద్ధి కూడా మనసును కంట్రోల్ చేస్తుంటుంది. ఒక్కోసారి మనసు బుద్ధి మాట వినదు కూడా, అది వేరే సంగతి. ఈ బుద్ధి కూడా మూడు రకాలు. అందులో సాత్విక బుద్ధి మొదటిది. మనకు ప్రవృత్తి ధర్మము, నివృత్తి ధర్మము అనే రెండు ధర్మాలు ఉన్నాయి. ప్రవృత్తి ధర్మము అంటే కర్మ మార్గము. ప్రాపంచిక విషయములు, విషయవాంఛలు, స్త్రీవాంఛ, ధనము, ఆస్తి మీద కోరిక, సంసారంలో మునిగిపోవడము, ఇది ప్రవృత్తి మార్గము. నివృత్తి మార్గము అంటే జ్ఞాన మార్గము. ప్రాపంచిక విషయములలో ఆసక్తి లేకుండా, సంసారంతో ఎక్కువ అనుబంధం లేకుండా పరమాత్మ గురించి ఆలోచించడము, చేయవలసిన పనులను మాత్రమే చేయడము, చేయకూడని పనుల జోలికి పోకపోవడము, సుఖ దుఃఖములను సమానంగా చూడటము, భయం లేకపోవడము అంటే మనకు ఏది భయాన్ని కలిగిస్తుందో తెలుసుకొని దానికి నివారణ కనిపెట్టడము, తద్వారా భయం లేకుండా ఉండటము, భయం కలిగించే విషయాల జోలికి పోకపోవడము, సకల ప్రాణులతో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అనే జ్ఞానము కలిగి ఉండటం, ఏ కర్మ చేస్తే బంధనములు కలుగుతాయి, ఏ కర్మలు చేస్తే బంధనములు కలగవు అనే విషయాలను తెలుసుకోవడము, పూర్వజన్మ వాసనలను బంధనాలను తొలగించుకొని పరమాత్మను చేరుకునే మార్గము నివృత్తి మార్గము. దీనినే ధర్మ మార్గము అని అంటారు. ప్రవృత్తి మార్గము నివృత్తి మార్గము మధ్య ఉన్న భేదమును బాగా గ్రహించిన వాడు, తెలుసుకున్నవాడు సాత్విక బుద్ధి కలవాడు. ఒక విధంగా చెప్పాలంటే సాత్విక బుద్ధి కలవాడు ఏది మంచి ఏది చెడు అనే విచక్షణా బుద్ధి కలిగి ఉంటాడు. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అని బాగా తెలుసుకుంటాడు. దేనికి ఎప్పుడు భయపడాలి, ఏ సమయంలో ధైర్యంగా ఉండాలి అనే విషయాన్ని బాగా తెలిసినవాడు. కొంతమంది ప్రతిదానికి భయపడుతూ టెన్షన్ పడుతుంటారు. భయపడకూడని వాటికి కూడా విపరీతంగా భయపడుతుంటారు. అలా భయపడటం వలన ప్రయోజనము లేదు. పరమాత్మను ఆశ్రయిస్తే ఎవరికీ భయపడవలసిన అవసరము లేదు. ఎటువంటి భయానికి తావుండదు అని తెలుసుకున్నవాడు సాత్విక బుద్ధి కలవాడు. ఈ ప్రపంచంలో మానవులు అనేక కర్మలు చేస్తుంటారు. వారికి ఏవేవో ఫలితాలు వస్తుంటాయి. ఆ ఫలితాలు బంధాలను కలుగజేస్తుంటాయి. కానీ కర్మలు చేస్తూ కూడా ఆయా కర్మ ఫలములను వదిలిన వాడికి అంటే కర్మ ఫలములను పరమాత్మకు అర్పించిన వాడికి ఎటువంటి బంధనములు ఉండవు. ఈ బంధ మోక్షముల గురించి తెలిసిన వాడు సాత్విక బుద్ధి కలవాడు.